నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? ప్రతిరోజు ప్రార్థించేవారుగా, స్తుతించేవారుగా, వాక్యం ధ్యానించేవారుగా ఉంటున్నారా? ప్రభు మీ కుటుంబంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు, తప్పకుండా నిన్ను దీవిస్తాడు, తప్పకుండా నీకున్న సమస్యలన్నీ సమాధానంగా చేస్తాడు. భయపడకండి, అధైర్యపడకండి, వాక్యంను గట్టిగా పట్టుకోండి, వాక్య ప్రకారం ప్రార్థించండి. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 71వ కీర్తన 15వ వచనం. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును. దేవునికి స్తుతి కలుగును గాక. దినమెల్లా వివరించును, దినమెల్లా స్తుతించును. ప్రభు నీకు ఇచ్చిన భాగ్యమును బట్టి, నీకు ఇచ్చిన రక్షణ బట్టి, నీకు ఇచ్చిన ధన్యతను బట్టి, నీకు ఇచ్చిన స్వస్థతను బట్టి నువ్వేం చేయాలి? దినమెల్లా అంటే ఎల్లప్పుడూ ఆయనకు స్తోత్ర గానములతో, ప్రభు ఎంత భాగ్యం ఇచ్చావు, ఎంత ధన్యత ఇచ్చావు, నా జీవితం ఎలాగుండేది, ఎలాగ మార్చావు అని దేవుని ఎప్పుడు హృదయానందంతో మనం స్తుతించినప్పుడు నిన్ను బట్టి ప్రభు ఆనందిస్తాడు. ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధన కానీ, ప్రార్థన కానీ, ప్రభువును ప్రత్యేకంగా కలుసుకోవడం కానీ మనం చేసినప్పుడు ప్రభు నీ యందు ఎంతగానో హర్షించువాడే ఉన్నాడు. కొంతమంది ఆయన చేసినవన్నీ మర్చిపోతారు, ఆయన ఇచ్చినవన్నీ మర్చిపోతారు. ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన ఇచ్చిన విడుదల. ఎన్నో బంధకాల్లో ఉండేవారం, ఎన్నో సమస్యల్లో ఉండేవారం, ఎంతో దరిద్రతలో ఉండేవారం. మనకేం కలిగిందంటే విడుదల కలిగించాడు, మనల్ని విడిపించాడు. మనల్ని ఆ బంధించబడిన ఆ బందీ గృహంలో నుంచి, ఆ దాస్య గృహంలో నుంచి గొప్ప విడుదల కలగజేసి నిన్ను బయటికి నడిపించిన ఆ దేవా దేవునికి నువ్వేమిస్తున్నావు? ఏం చేయాలంటున్నా అంటే దావీదు దినమెల్లా ప్రభా ఎంత భాగ్యం ఇచ్చావని దావీదు ఎప్పుడు స్తుతించేవాడు. తన మునుపు స్థితిని బట్టి, పాత స్థితిని బట్టి ఆ తలచుకొని ఏడ్చి, ఎంతగా మార్చావు ప్రభా, ఎంతగా నన్ను దీవించావని ఎప్పుడు స్తుతించేవాడు, దినమెల్లా ఆయన కీర్తించేవాడని. ఈరోజు ప్రతి కుటుంబంలో ఎందుకు సమస్యలు, ఎందుకు బాధలు, ఎందుకు చీకటి ఆవరింపులు, ఎందుకు అప్పుల బాధలు, ఇవన్నీ ఎందుకు ఆవరిస్తున్నాయంటే ఆయన్ను స్తుతించలేకపోతున్నావు. నీ నోరు ఆయన చేసిన కార్యములన్నీ తలపోసుకొని ఆయన్ను ధ్యానించలేకపోతా ఉందేమో. ఒకసారి ఆలోచించండి. ఎల్లప్పుడూ నువ్వేం చేయాలంటే దినమెల్లా నీ నోరు స్తుతించే నోరుగా, ప్రార్థించే నోరుగా, ఆయన కీర్తిని వివరించే నోరుగా ఉన్నప్పుడు తప్పకుండా నువ్వు అభివృద్ధి పొందుతావు, తప్పకుండా నువ్వు దీవించబడతావు, తప్పకుండా గొప్ప కార్యములు ప్రభు నీ కుటుంబంలో కూడా జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. నీకు ఇస్తానని చెప్పిన ఈ మాట ప్రకారం తప్పకుండా నీకు ఇచ్చే దేవుడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్ము, ఈ మాట పట్టుకొని విశ్వసించు. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతం ప్రభు చేయబోతున్నాడు. దావీదుకి ఇచ్చిన ఆశీర్వాదం, దావీదుకి ఇచ్చిన కృపను, శాశ్వతమైన ఆ కృపను ప్రభు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. నమ్మి విశ్వసించండి. అన్ని విషయాల్లో ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు.
ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో నువ్వు చేసిన కార్యములన్నీ మర్చిపోతున్నారేమో ప్రభా. ఎన్నడూ అలా చేయకుండా జ్ఞాపకం ఉంచుకొని నువ్వు ఇచ్చిన రక్షణ, నువ్వు ఇచ్చిన విడుదల, నువ్వు ఇచ్చిన ఆరోగ్యం బట్టి ఎల్లప్పుడూ స్తుతించే భాగ్యం ఆ భయభక్తులు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రతి బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థిస్తున్నాం. విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. మరి వివాహం కాని వారికి వివాహం జరిగించండి. మరి విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి సమాధానం, క్షేమం, ఆనందం కలిగించు. మరి నైనా రక్షణ లేని వారు ఎంతమంది అయితే ఉన్నారో వారికి అందరికీ రక్షణ కలిగించు. అనారోగ్యంతో ఎవరైతే ఉన్నారో వారికి స్వస్థత కలిగించు. భయంకరమైన బాధల్లో, సమస్యలు ఎవరైతే చిక్కుల్లో ఉన్నారో వారందరికీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండి అన్ని విషయములలో దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.